Hello viewers, welcome to Hit T V podcast. ఈరోజు మనతో పాటు పాడ్కాస్ట్ లో జాయిన్ అయినారు Telangana Shyam. నమస్తే శ్యామ్ గారు.
నమస్తే బ్రదర్, ఎలా ఉన్నారు?
తమ రీసెంట్ టైమ్స్ లో ప్రతి అంశం పైన మాట్లాడుతున్నారు మీరు. ఒక కాంట్రవర్సీ అంశం జరుగుతుంది పవన్ కళ్యాణ్ సంబంధించి. పవన్ కళ్యాణ్ అంటే పచ్చదనం బాగుంటది కోనసీమలో, దిష్టి తాకిందేమో అని చెప్పి మాట్లాడడం, అంతకంటే ముందు ఈ ఈ పచ్చదనం కోసమే తెలంగాణ కూడా విడిపోయింది అని ఒక మాట మాట్లాడడం, ఆ లైన్ లోనే వాళ్ళ దిష్టి తాకిందేమో అన్నాడు. సో పవన్ కళ్యాణ్ తెలంగాణని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారని ఒక పార్టీ కాదు, అన్ని పార్టీల నాయకులు, కింది స్థాయి నాయకుల దగ్గర నుంచి మంత్రులు అందరూ మాట్లాడుతున్నారు.
అవును, వందకు రెండు వందల శాతం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి తీసుకోవాలి, తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలి.
ఏమంటారు మీరు? ఓకే, అంటే కించపరిచే విధంగా మాట్లాడిందా?
వందకు రెండు వందల శాతం అంతే కదా. ఇప్పుడు కోనసీమలో నేను చెప్తాను అదే, కోనసీమలో కొబ్బరి చెట్లు కూలిపోవడానికి, కాలిపోవడానికి, కోనసీమ ఇంకోటి అవ్వడానికి తెలంగాణ ప్రజల దిష్టి తగులుద్దా బ్రదర్?
అంటే ఆయన ఆయన మాట్లాడింది మీరు చూస్తున్నారా?
నువ్వు ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తివి, ఓకేనా?
రైట్,
కో కోట్ల మంది నీ మాట వింటారు, నువ్వు పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కదా. అది కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వ కూటమిలో నీ మీ నరేంద్ర మోడీ గారు దేశంలో అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి కదా.
కీలక భాగస్వామి.
కాబట్టి నువ్వు సైంటిఫిక్ టెంపర్ని పెంచాలి తప్ప మూఢనమ్మకాలని పెంచడం కరెక్ట్ కాదు కదా. విశ్వాసాలను ఎవరైనా గౌరవిస్తారు, హిందూ విశ్వాసాలనైనా, ముస్లిం విశ్వాసాలనైనా, క్రైస్తవుల విశ్వాసాలనైనా, బుద్ధిస్టుల విశ్వాసాలనైనా, ఎవరి విశ్వాసాలనైనా గౌరవించాల్సిందే, గౌరవిస్తాం. మూఢ విశ్వాసాలను పెంచి పోషించొద్దు. కాబట్టి దిష్టి
అంటే ఆయన అన్న అన్న లైన్ చూసినప్పుడు చాలా సాదా సీదాగా ఒక లైన్ లోనే అన్నాడు, తిట్టినట్టుగా లేకపోతే కించపరిచినట్టుగా గట్టిగా హార్ష్గా మాట్లాడలేదు అని నాకు అనిపించింది. చాలా మంది కూడా ఆయన పెద్దగా రియాక్ట్ అవ్వలే కదా, పెద్దగా కించపరిచే విధంగా మాట్లాడతలేడు కదా అన్నారు.
అంటే గట్టిగా సూది గుచ్చకుండా మెల్లగా టాబ్లెట్ ఇస్తాను చంపుతానంటావు మమ్మల్ని, అంతేనా? మమ్మల్ని అవమానిస్తానంటావు. నువ్వు గట్టిగా అన్నావా మెల్లగా?
దిష్టి అనేది మామూలుగా అంటే సరే ఆయన అన్నదాన్ని మీరు దానిపైన స్పందించవచ్చు, దానిపైన మాట్లాడొచ్చు, ఓకే. దాంతోపాటు ఆయన ఆ విధంగా అనలేదని కూడా అనుకోవచ్చా?
అన్నది ఆన్ రికార్డు ఉంటే అనలేదని ఎట్ట అనుకుంటాం బ్రదర్? అన్నది ఆన్ రికార్డు ఉన్నాక అనలేదని ఎట్ట అనుకుంటాం? అన్నాడు కదా. అంటే ఇప్పుడు సరే ఓకే, ఆయన ఇప్పుడు కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని డిబేట్లో పాల్గొన్నప్పుడు ఏం బ్రదర్ మీ పార్టీ స్టాండ్ ఏంటంటే మా నాయకుడు అలా అనలేదు అని అంటా ఉన్నారు. సరే ఇప్పుడు అలా అనలేకపోతే సరే Telangana Shyam నిజంగా పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాను అనుకుందాం, అలా పార్టీ మీద నాకు కోపం ఉంది. మరి Congress party, B R S party, Telangana సమాజం నూటికి ఎనభై శాతం ప్రజలు పోలు పెడితే నూటికి ఎనభై శాతం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి ఈ వ్యాఖ్యలు ఏవైతున్నాయో సరే కావు అని అంటా ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా కోపం ఉందా?
సో పవన్ కళ్యాణ్ ఎందుకు ఆ మాట మాట్లాడినంటారు మళ్ళీ?
ఆ ఎందుకు అనంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలి అంతే కదా.
ఎందుకు మా కావాలనే రెచ్చగొట్టాలనా?
మరి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలి. ఒక ఇప్పుడు నేనేమంటున్నానంటే బ్రదర్, ఆంధ్ర తెలంగాణ విడిపోయింది.
అధికార వికేంద్రీకరణ జరిగింది, ఎవరి పాలన వాళ్ళు చేసుకుంటా ఉన్నాం. ఇంకా తెలంగాణ ఏం చెప్పండి, ఇక్కడ ఆంధ్ర అన్నలు అద్భుతంగా బతుకుతా ఉన్నారు, అన్నలమ్మల ఇక్కడ కలిసి బతుకుతున్నారు, తెలంగాణ బిడ్డలు కూడా ఆంధ్రాలో బతుకుతా ఉన్నారు, తెలంగాణలో కూడా జనసమితి ఇక్కడ పార్టీ ఉన్నది, ఓ వాళ్ళ జనసేన జనసేన పార్టీ ఉన్నది, ఓ వాళ్ళ ఇక్కడ కూడా చాలా సీట్లు పోటీ చేసినట్టున్నారు. సరే, డెమోక్రసీలో ఎవరు ఆదరిస్తే ప్రజలు వాళ్ళే లీడర్స్ అవుతారు, మంచిది, అంత బాగానే ఉంది కదా. మళ్ళీ ఎందుకు ఇంకా మేము మేము అని అంటున్నాం? మీరు మాత్రం మమ్మల్ని అవమానించవచ్చు. ఒక ఒక ఆయన వచ్చో మమ్మల్ని తాగుబోతులు అంటాడు, ఓ రాజస్థాన్ అయినా మార్వాడి గుజరాత్ ఆయన వచ్చి, ఈయనేమో మా తెలంగాణ దిష్టి, మా తెలంగాణనే తగిలిందా, గుజరాత్ వాళ్ళది రాజస్థాన్ వాళ్ళది మార్వాడి వాళ్ళది తగలట్లేదా? మేము మేము మనమా అట్లా?
అంటే నార్మల్గా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా లేకపోతే మనకి ఇంట్లో వాళ్ళ పైన మన దిష్టి తాకింది అని అంటాం కదా.
అదే బ్రదర్, సరే బ్రదర్, మన దిష్టి తగిలింది అనుకుందాం, మా తెలంగాణ దిష్టే తగిలిందా? ఎందుకు మా తెలంగాణ రాష్ట్రాన్నే కోడ్ చేస్తూ తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలిందా అనడానికి గల
అంటే పవన్ కళ్యాణ్కి ఇంకా తెలంగాణ అంటే సపరేట్ అవ్వడం ఇష్టం లేదనా?
ఇప్పుడు స్టార్టింగ్ లోనే చెప్పాడు కదా తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడే, రైట్? ఆ ఆ విషయంలో వరంగల్ తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడే కేసీఆర్ గారు ఎక్కడ మన వరంగల్ మీటింగ్ లో అనుకుంటా ఆయన మీద చాలా హాట్ కామెంట్స్ చేశాడు.
తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడే
మన తమ్ముడు అంటే ఎవడో మన అన్న సినిమాలో నేను చూడా, మన తమ్ముడు అంటే ఎవడో పవన్ కళ్యాణ్ ఇంకేదో కళ్యాణ్ అని అన్నాడు ఆయన.
కే కేసీఆర్
పవర్ స్టారా పవర్ లేని స్టారా అని అన్నాడు. కాబట్టి మేము అప్పుడు కూడా మేము మేము పర్సనల్ గా పవన్ కళ్యాణ్ గారికి మేము హీరో బ్రదర్, హీరో విషయంలో పవన్ కళ్యాణ్ గారికి చాలా మంది అభిమానులు ఉన్నారు, దాంట్లో నేను కూడా అభిమాని.
వా సినిమా హీరో అంటే వాడేందో వన్ సినిమా ఏందో అన్నాడు.
రాజకీయంగా విభేదిస్తాం కదా, మా నేలకు జరిగినటువంటి ఆయన కదా పవన్ కళ్యాణ్ గారి పాటలు ఇప్పటికీ నా కారులో జల్సా సినిమా పాటలు పెట్టుకుని తిట్టుకుంటా పోతాను నేను. ఎందుకంటే హీరోయిజం వేరు, సినిమా వేరు, వ్యక్తిగత ఆయన జీవిత ఏమంటారు ఆయన పట్ల మాకున్న ప్రేమ వేరు. కానీ మీరు మా రాష్ట్రాన్ని అవమానించారు.
పవన్ కళ్యాణ్కి తెలంగాణలో కూడా అభిమానులు ఉన్నారు కదా, ఏ హీరో ఏ హీరోకి లేని అభిమానులు తెలంగాణలో లేరా పవన్ కళ్యాణ్?
ఉన్నారు బ్రదర్, ఉంటే ఇప్పుడు ఉంటే ఉండవచ్చు. ఇప్పుడు తెల తెలంగాణలో పవన్ కళ్యాణ్ గారి కంటే వినండి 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 హీరోకు అభిమానులుండు వేరు, ఈ నేల మీద ఈ ఆయన కంటే ఎక్కువ ఈ నేల మీద అభిమానులు ఉన్నారు కదా, ఈ నేల మీద ప్రేమ పెంచుకున్నటువంటి వాళ్ళు.
అంటే వాళ్ళు కూడా సమర్థిస్తారు కదా.
మీకు అర్థమైందా? పవన్ కళ్యాణ్ గారికి హీరోకు ఫ్యాన్స్ ఉండొచ్చు, కానీ ఈ నేల కోసం త్యాగం చేసినటువంటి బిడ్డలు ఉన్నారు కదా, ఈ నేల కోసం పాట పాడినటువంటి వీరులు ఉన్నారు కదా, ఈ ఈ నేల కోసం బలిదానాలు చేసినటువంటి విద్యార్థులు ఉన్నారు కదా. కాబట్టి ఇది కాదు కదా, అదే ఎక్కడికో దారి తీస్తుంది. మీరు ఏందో చెప్పండి, మీరు అనడానికి గల నిర్వచనం చెప్పండి.
ఓకే.
నేను నేను పలాని రాజకీయ నాయకుల దిష్టి తగిలిందా, పలాని పెట్టుబడిదారుల దిష్టి తగిలిందా, పలాని భూస్వాముల దిష్టి తగిలిందా, కాంగ్రెస్ నాయకులు తగిలిందా, బీఆర్ఎస్ నాయకులు తగిలిందా, ఒక స్పష్టతను ఒక క్లారిటీని మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు అనుకో, పంచాయతీ ఓడిచిపోయింది కదా, అయిపోయా. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమంటుండు, నీ సినిమాలు ఆడని ఏమంటుండు, ఎందుకు ఆయన?
ఆడనియరానా నిజంగా ఆడే ఆడకపోయేంత సీన్ ఉంటుందా?
ఇప్పుడు ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇగో బ్రదర్ ఒకటి ఇదే ఇక్కడికే వచ్చింది, మీరు ఆడనీయరా అని అంటే మా నేలను అవమానిస్తావు, నిన్ను నిన్ను నీ సినిమాలు ఆడనీయాలి అన్నీ అట్లా వస్తాయి కదా. నువ్వు క్షమాపణ చెప్పు, కలిసి బతుకుదాం.
దానికి సంబంధించి క్లారిటీ ఇస్తే అయిపోతుంది.
ఆ నేను ఏమంటున్నా, ఇప్పుడు నువ్వు నువ్వు తిడతావు అంటే పడవా, నువ్వు కొడతావు అంటే వినండి పవన్ కళ్యాణ్ కంప్లీట్ వినండి, సరే పక్కన పెడదాం.
ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో పవన్ కళ్యాణ్
ఇప్పుడు ఆయన ఎందుకు అన్నాడు అని అంటే, ఒక బహుజన బిడ్డ అక్కడ ఒక బీసీ బిడ్డని ఆయన మీద వ్యతిరేకత వస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడం అన్నాడు అనుకుందాం.
డైవర్ట్
పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణలో ఉన్నటువంటి బహుజన సమాజానికి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు క్షమాపణ చెప్పాల్సిందే. ఇద్దరూ ఇదే. కాబట్టి మేమేమంటున్నామంటే పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మీరు జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. ఇది రాజకీయ డిబేట్ కాదు కదా, నీ పార్టీ ఏం చేసింది, మా పార్టీ చేసింది. పవన్ కళ్యాణ్ గారు చాలా మందికి సేవ చేశాడు, మంచిదే కదా, మంచిదే కదా. పవన్ కళ్యాణ్ గారు సినిమాలు ఇక్కడ నడవట్లేదా?
నైన్టీ నైన్ లో అంటే ఆయన సినిమా తమ్ముడు సినిమా
ఇక్కడ ఇక్కడ ప్రజలు సినిమాలు చూడట్లేదా? ఇక్కడ ఇక్కడ తెలంగాణ ప్రజలు సినిమా చూస్తే ఆయన దగ్గర రెవెన్యూ ఇదైతుంది కదా. తెలంగాణ
నల్గొండలో ఆయన ఒక సేవా కార్యక్రమం పెడదాం అనుకుంటూ తమ్ముడు సినిమా సక్సెస్ తర్వాత ఇదే నల్గొండలో చేద్దాము, ఈ ఫ్లోరైడ్ సమస్య బాగుంది నల్గొండలో చేద్దామంటే అప్పుడు నల్గొండ నాయకులు అడ్డుపడ్డారు. ఆయన సినిమా హీరో సినిమాలు చేసుకోమను, మా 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 జిల్లాకు సంబంధం ఏంది, ఆయనకి ఏం అవసరం అని.
ఎవరాలు ఆ నాయకులు? ఎవరు? నల్గొండ నాయకులు.
అదే అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి,
కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ వెంకటరెడ్డి. అయితే వాళ్ళ నన్ను కోమటిరెడ్డి వెంకటరెడ్డి నన్ను, రాజగోపాల్ రెడ్డిని, కోమటిరెడ్డి నన్ను, వాళ్ళిద్దరిని అను, వీళ్ళిద్దరు వ్యక్తిపడ్డారు. తెలంగాణ సమాజం మొత్తం పవన్ కళ్యాణ్ గారిని వెనకాల ఉంటాం మేము, వెనకాల ఉండి నిజంగా మంచి నాయకుడు, మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి, నల్గొండలో ఉన్నటువంటి ఫ్లోరైడ్ సమస్య పైన కొట్లాడుతా అంటున్నాడు, మేము వెనకాల నిలబడతాం. అప్పుడు అడ్డుపడ్డారని చెప్పు, వీళ్ళ కుట్రలు కూడా బయటపడతాయి కదా. కానీ మీరు తెలంగాణను తెలంగాణ
దిష్టి తగిలింది అనేది
ఏమన్నట్టు, కోనసీమలో కొబ్బరి తోటలు కూలిపోయినాయి, కాలిపోయినాయి, రాలిపోయినాయి అంటే మీరు పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కదా. ఈ తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ
అవగాహన లేకుండా మాట్లాడతారా పవన్ కళ్యాణ్? అవగాహన లేకుండా
అవగాహన లేకుండా మాట్లాడతారా అంటే ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఇది ఏమంటున్నాం, ఇప్పుడు ఆయన ఆయన ఎంత చదువుకున్నా, నేను అంతే చదువుకున్నా. ఇప్పుడు ఆయన కంటే నాకు ఎక్కువ తెలియదు. సరే, ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు ఆయన వచ్చిందే. ఇప్పుడు జల్సా సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఆకలైనప్పుడు నేల వైపు, దాహం వేసినప్పుడు ఆకాశం వైపు బతికేటువంటి మనుషులు ఇంకా ఈ సమాజం, నువ్వు బతుకుతున్న సమాజంలో ఉన్నారన్న విషయం నీకు తెలుసా? నక్సలేట్ నయానో అనే డైలాగ్ ఉంటుంది. ఐడియా ఉందా?
అవును.
ఎస్సీ కులాలను తిడితే మీకు కోపం రావట్లేదా? కులం పేరుతో తిడితే మీకు కోపం రావట్లేదా? నాకు వస్తుంది మీరు అన్నాడా లేదా పవన్ కళ్యాణ్?
అన్నాడు.
మరి అదే పిఠాపురంలో ఆయన నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురంలో మల్లా అనేటువంటి గ్రామంలో సురేష్ అనేటువంటి పిల్లోని అత్యంత కిరాతకంగా హింసించి కొట్టి చంపేశారు.
ఎవరు? జనసేన నాయకులు.
What ever it, ఏదైనా ఎవరు కొట్టినా పక్కన పెడదాం. ఆ నియోజకవర్గాన్ని ఉమ్మేలు గోడు గోడు నా దళిత కుటుంబం రోడ్డు ఎక్కి ధర్నాలు, సమ్మెలు, దళిత సంఘాలు మొత్తం రోడ్డు ఎక్కినాయి. ఎందుకు పోలేదు పవన్ కళ్యాణ్ గారు? ఓ గ్రామంలో అయితే మేము నీళ్ళు ఇవ్వద్దు, అప్పుడు ఆ మధ్య పెద్ద అయింది, నీళ్ళు ఇయ్యము, వీళ్ళకు ఆ చాయ్ పోయొద్దు, ఇడ్లీ ఇయ్యొద్దు, కూరగాయలు అమ్మొద్దు అని గ్రామ బహిష్కరణ చేశారు కదా, వెలివేశారు కదా. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రంలో కుల వివక్ష గ్రామంలో ఉన్నటువంటి కులాన్ని వెలివేశారు.
ఎక్కడ బతుకుతున్నాం మనం? మరి మీకు కులం లేదంటారు, మతం లేదంటారు, ప్రాంతం లేదంటారు, సర్వమత ప్రజల్ని ఆ చెప్తున్నా.
సరే, కులం గురించి ఇప్పుడు సందర్భం కాదు, తెలంగాణ రాష్ట్రం గురించి కాబట్టి.
నిజంగా నిజంగా ఆయన రాజకీయ ప్రయోజనాలు లేవు పవన్ కళ్యాణ్ గారికి అనుకుంటే కనుక పోవాలి కదా. మేము కూడా అట్లనే అనుకున్నాం.
అసలు ఆయనకు పాలిటిక్స్ లోకి ఎందుకు వచ్చిందంటారన్న పవన్ కళ్యాణ్?
సరే బ్రదర్, ఆయన ఎందుకైనా రాని మంచిదే.
అంటే ఒక స్టార్డమ్ ఉన్నప్పుడు వదిలేసుకుని వచ్చింది కదా రాజకీయాల్లోకి.
ఇప్పుడు నేనేమంటున్నా బ్రదర్, స్టార్డమ్ ఇప్పుడు మా నాయన మా అన్న కూడా పెద్ద స్టార్ అయితే నేను కూడా స్టార్ అయ్యేటోని.
లేలే, పవన్ కళ్యాణ్ ఆయనకి ఇంకా సక్సెస్ గా రన్ అవుతున్న టైంలోనే ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది, పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకుని.
అవును అవును,
ముఖ్యంగా ఆయన కూడా చెప్పాడు, తెలంగాణ ఏర్పడ్డాక నేను పది రోజులు నేను అన్నం తినలేదు, సరిగా తినలేదు, సరిగా పడుకోలేదు, చాలా బాధ అనిపించింది.
అన్నం తినలేదు, పదకొండు రోజులు తినలేదంట, నిద్ర కూడా పోలేదంట. అవును
కానీ కాంగ్రెస్ పైన కోపంతో ఆయన పార్టీ పెట్టి మోడీకి సపోర్ట్ చేసిన అయిపోయింది.
అవును. మళ్ళీ తెలంగాణ నా తల్లి, తెలంగాణలో ఉన్నటువంటి ఆట అంటే నాకు ప్రాణం, తెలంగాణలో ఉన్నటువంటి పాట అంటే నాకు ప్రాణం, తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారులు అంటే నాకు ప్రాణం.
సో ఉద్యమ స్పిరిట్
మరి తెలంగాణలో ఆట, తెలంగాణలో పాట, తెలంగాణలో ఉద్యమకారుల హృదయాలే కదా గాయపడేది.
అదంతా ఉత్తుత్త మాటలు అంటారా?
మరి ఈ నేలని ఈ నేల నా నేలకు నేను క్షమాపణ చెప్పాలా అలా నువ్వు ఎప్పుడు క్షమాపణ చెప్పండి అంటే కనుక అప్పుడు గతంలో మీ ఇప్పుడు అన్నటువంటి దాన్ని మేము అప్పుడు కోట్ చేస్తే తెలంగాణ నా నేల నా తల్లికి నేను క్షమాపణ చెప్పాలను. మరి నీ తల్లి నీకే దిష్టి పెడతావా? నీకు అర్థమైందా? ఈ తల్లి కూడా ఆయన తల్లిలా భావించాడు.
ఆ విధంగా కూడా అనుకోవచ్చు కదా, తల్లి దిష్టి తాకిందని బిడ్డకని అంటారు కదా, తల్లే అంటారు కదా, ఆ విధంగా అనుకోవచ్చు కదా.
తల్లి కాదు బ్రదర్, తల్లే పిల్లల నాశనం కోరుకుంటుందా?
కానీ నాశనం వేరు, దిష్టి వేరు కదా. నాశనం అని ఎందుకు అనుకుంటారు?
దిష్టి పెడుతుందా? పోనీ నా కొడుకు నా కొడుకు దిష్టి నాకు తగిలి ఏ నేను సరే నాకు నా కొడుకు నాకు నా
మీ దిష్టి మీ పిల్లలు తాకే అవకా అవకాశం ఉంటుంది కదా.
ఎట్లా నమ్ముతాం బ్రదర్?
అంటే అంటారు కదా మన ఇంట్లో కూడా.
సరే అంటారా అనేది పక్కన పెడదాం. ఇదేం చిన్నపిల్లల ఆట కాదు కదా, ఏం మన మంత్ర మంత్రగా మనం ఏం మంత్రకాలం తంత్రకాలం మంత్రకాలం కాదు కదా.
సో ఇది ఇది రాష్ట్రం కాబట్టి మొత్తానికి రాష్ట్రం అన్న రాష్ట్రం అన్నాడు కాబట్టి ఖచ్చితంగా సీరియస్ తీసుకున్నారు.
దానిపైన వివరణ అంటున్నాం మేము కూడా.
ఓకే, కానీ
కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ఏమో సినిమాలు ఆడని ఏమంటారు, ఆయన ఏమో బీసీలను తిట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నాడు, ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు ఏమో వాళ్ళ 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 సొంత ప్రయోజనం కోసం వాళ్ళు పనిచేస్తా ఉన్నారు.
కోమటిరెడ్డి రాజగోపాల్
కాబట్టి
ఈ ఉద్యమం ఎందుకైతే లేదు అంటే బహుజన ప్రజల పైన ఇట్లా టాయిలెట్ పోసి తాగించడము, కొట్టడం ఇవన్నీ కూడా ఎందుకు?
అవును అవును.
దీనిపైన ఏం చర్య? ఆయన మంచిగా హుందతనంగా అంటే బయట నీట్ గానే తిరుగుతుంది కదా, ఆయనకు పెద్ద ఎఫెక్ట్ లేనట్టు కనపడుతుంది.
ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనేటువంటి ఇద్దరు వ్యక్తులు నల్గొండ మొత్తం వాళ్ళ సొంతం అనుకుంటారు. వాళ్ళ తాతలు ముత్తాతలు రాసిచ్చిన జాగీర్ లాగా భావిస్తారు.
ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి.
వినండి వినండి భావిస్తారు. ఈ ప్రజాస్వామ్యం కాదు, మేము మేము రాచరిక వ్యవస్థలో ఉన్నాం, మేము నల్గొండకు మేమే రాజులం, మేమే మంత్రులం, మేము చెప్పింది నడవాలి, ఏ పార్టీలో ఉన్నా మేమే గెలవాలి, కింద ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మా బానిసలు అనేటువంటి భావనలో వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రజలు అటువంటి భావం నుంచి బయటికి రండి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, ప్రజలు చాలా చైతన్యవంతులు. నువ్వు తెలంగాణ కోసం మొట్టమొదటిసారి పీడీ యాక్ట్లో అరెస్ట్ అయ్యి జైల్లో పోయినటువంటి చెరుకు సుధాకర్ అన్న లాంటి వ్యక్తి, బీసీ నాయకుడు, అంత పెద్ద గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, గౌడు, అంత పెద్ద నాయకుడు నీకు రాజకీయ ప్రత్యర్థిగా పోటీకి వస్తే నా అభిమానులు వందల వేల మంది తిరుగుతున్నారు, చంపేస్తారట వాడిని, అట్లా చేస్తారట ఇట్లా చేస్తారా అని బెదిరిస్తారు.
రైట్.
ఎంతమంది చంపేస్తారా? ఎంతమందిని చంపేస్తారు? ఏం తమాషాలు అనుకుంటున్నావా?
నీ ఆ దొరాధిపత్యం చెలాయించడానికి నువ్వేనా విష్ణు రామ రామచంద్రరెడ్డి వారసుడివా? పరువు తీస్తున్నావు నువ్వు రెడ్లై. మంచి మానవత్వము, మంచి జాలి గుణం ఉన్నటువంటి రెడ్లు చాలా మంది ఉన్నారు. భీమిరెడ్డి నరసింహారెడ్డి వందల వేల ఎకరాల భూములు పంచిండు.
రైట్, చాలా మంది ఉన్నారు.
పుచ్చలపల్లి సుందరయ్య గారిని ఆదర్శంగా తీసుకొని సాయుధ రైతాంగ పోరాటంలో రెడ్లు చాలా మంది పాల్గొన్నారు. అటువంటి రెడ్లు కాళ్ళు మొక్కి దండం పెడతాం. ఈయనేం రెడ్డి అండి? అంటే బీసీలు నువ్వు ఏది చెప్తా చేయాలా? ఏసీ ఇంకా బీసీల పరిస్థితే మీరు అన్నట్టు టాయిలెట్ పోసి ఏ బీ బీరు బాటిల్లో కనుక సారీ మందు బాటిల్లో నీళ్లు కలుపుకున్నట్టు అదొక పైశాచిక ఆనందం.
అంటే అదేంది అసలు? అది ఏం అసలు ఏం
చూడరా మాకు మా దొరల దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా ఆడొస్తే ఈ రకమైనటువంటి గతి పట్టిద్ది అని పరోక్షంగా ఆయన ధైర్యవంతుడు కాబట్టి, ఆ అక్క ధైర్యవంతురాలు కాబట్టి, చదువుకున్నది కాబట్టి, ప్రజాస్వామ్యము అంబేద్కర్ గారు Phule all are equal before law అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నది కాబట్టి వచ్చి ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి చెప్పింది.
అడ్డొస్తే
లేకపోతే ఇంకా ఇంకా ఎంతమంది చెప్పనులు కాదు, చంపేసినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయంట.
చెప్పని వాళ్ళు ఎంతో మంది ఉండొచ్చు.
ఈ ఈయన ఈయన అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా నన్ను కూడా చంపేసడం ఇంకా రేపు ఎల్లుండి ఆ ఎవడు మాట్లాడతావు అని చంపేస్తావు.
కోమటిరెడ్డి రాజగోపాల్ వెంకటరెడ్డి
సంపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి నన్ను కూడా చంపా, ఎంతమందిని చంపుతావు? ఈ ఈ రకంగా బీసీల పరిస్థితి ఉంటే ఇంకా ఎస్టీల పరిస్థితి ఏంది, ఇంకా ఎస్సీల పరిస్థితి ఏంది? తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు రాగానే మా మా ఊరుకు ఎస్టీ వచ్చింది, మా ఊరుకు ఎస్సీ వచ్చింది, మా ఊరుకు మహిళా ఎస్సీ వచ్చిందని సంబరపడుతున్నాం.
రిజర్వే
పేరు ఇప్పుడు ఎస్సీ రిజర్వ్డ్ వస్తుంది బ్రదర్.
అవును,
ఎస్సీ రిజర్వ్డ్ వచ్చినప్పుడు మిగతా కులాలు పోటీ చేయడానికి ఉండదు.
అర్హత ఉండదు.
ఎందుకంటే రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చినటువంటి హక్కు అనుకుందాం, అర్హత అనుకుందాం, అది అనుకుందాం.
ఎస్సీ కూడా అంతే.
కానీ ఈ ఎస్సీ మహిళనో లేకపోతే ఈ ఎస్సీ క్యాండిడేట్నో బీసీ క్యాండిడేట్ నిలబెట్టేది ఎవరుంటారో తెలుసా ఊర్లో? మళ్ళీ రెడ్డి అయినా కోట అయినా బాపనైనా వాళ్ళ వాళ్ళే ఉంటారు.
వాళ్ళ అనుచరులే.
కోమ ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పేది కూడా ఏంటిది, నేను ఏ క్యాండిడేట్ నిలబెడతానో ఆ క్యాండిడేట్ గెలవాలి, నువ్వెవడరా నాకు చెప్పకుండా పోటీ చేయడానికి అని. ఆయన కూడా కాదు. మీకు అర్థమైందా? అంటే పేరు మాత్రమే రిజర్వేషన్, పేరుకు మాత్రమే, పెత్తనం మొత్తం మళ్ళీ దొరలదే. డమ్మి పేరుకు మాత్రమే ఎస్సీ సర్పంచ్. సనకం ఎడబెట్టాలి, ఏ నిధులు ఎట్లా ఖర్చు పెట్టాలి అనేది మొత్తం మళ్ళీ ఊర్లో ఉన్నటువంటి దొర. రాచరిక వ్యవస్థలు బతుకుతున్నాం. స్వతంత్రంగా ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎస్టీ ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేలు, ఎస్టీ సర్పంచులు, ఎస్టీ ఎస్సీ సర్పంచులు, ఏమంటారు ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎస్టీ ఎమ్మెల్యేలు నిర్ణయం తీసుకునే అధికారంలో లేరు మనోళ్ళు. దొరల భూస్వాములకు బానిసగా బతకాలి, లేకపోతే నువ్వు బతకలేదు అనుకోరా, మాకు నీకు ఆల్టర్నేట్గా సేమ్ కులంలో ఇంకొన్ని నిలబెట్టి గెలిపిస్తాం. మీకు అర్థమైందా? మీరు పోయి మీ కెమెరాలు పట్టుకొని గ్రామాలలో పోయి చూడండి, ఇదే కాదని చెప్పమనండి తెలంగాణ ప్రజల్ని. ఒక పక్కన మందు పంచి డబ్బులు పంచి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తారు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు, అడ్డగోలి హామీలు ఇస్తారు, ఇది చేస్తారు. మళ్ళీ అది కాకుండా రాజ్యాంగం బద్ధంగా వాళ్ళకి ఇచ్చినటువంటి సీట్లలో కూడా మీ పెత్తనమే. అనేక ప్రాంతాల్లో ఇదే జరుగుతుంది, మీరు పోయి చూడండి. కాదా ఇది వాస్తవం కాదా?
వాస్తవం కదా. పేరుకు మనం ఏమనుకుంటాం, పోతులేక మళ్ళీ మీకు రిజర్వేషన్లు ఉన్నాయి, వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళకు వచ్చిన సీట్ అని ఏడిచేస్తుంటారు.
ఈ కైలాసం నేతకు సంబంధించి కాంట్రవర్సీ అయింది వారం ముందు.
అవును,
కైలాసం నేతకు వస్తే లేఖ రాసింది అని చెప్పి. గతంలో ఇదే కైలాసం నేత నేతనే కదా, నేతకానే కదా.
సరే, ఎందుకంటే పద్మశాలి చేనేత కార్మికుడు.
పద్మశాలి అయితే గతంలో రాజగోపాల్ రెడ్డి టికెట్ వచ్చినప్పుడు ఈయన మాట్లాడిన మాట్లాడమని చూస్తే కైలాసం అంటే ఒక మంచి పొలిటీషియన్ అని అనిపించింది.
ఆయన ఎలా అవును,
అంటే ఒక కరడుగట్టిన కాంగ్రెస్ వాది, హార్డ్ వర్కరు, కట్టర్ కాంగ్రెస్ అని కనబడ్డది.
అవును,
నాకు ఎమ్మెల్యే అయితే రాలే అన్న మంచి పదవి కావాలన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించి ఆయనకు ప్రెసిడెంట్ ఇచ్చింది, డిస్టిక్ కాంగ్రెస్ పార్టీ. ఈయన లేఖ రాయడము, ఆయన బయటికి రావడం, ఏమంటారు దీని మీద?
అద్దంకి దయాకర్కు ప్రతిభ ఉన్న, అద్దంకి దయాకర్ స్పోక్స్ పర్సన్ అయినా, అద్దంకి దయాకర్ గారు ప్రజల తరపున నిరంతరం ఆ పార్టీలో ఉండి ప్రతిపక్షాల మీద కొట్లాడుతున్నా సరే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పినట్టే వినాలి. ఆ పార్టీలో ఉండి కోవర్టుగా బీజేపీకి పనిచేసిన, పార్టీ లైన్ని గైడ్ లైన్స్ ను ఉల్లంఘించిన ఆయనకు అనుకూలంగా పనిచేయాలి, ఆయనకు జిందాబాద్ కొట్టాలి. అవి ఈయన ఎవరు చెప్తే అలాగే ఇవ్వాలి సీటు, లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తాడు ఎవరుంటే ఇక్కడ పిసిసి కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరుంటే చేస్తాడు.
కోమటిరెడ్డి.
వినండి,
కైలాసం నేత పదవి పోయినట్టేనా?
అదే నాకు తెలియదు బ్రదర్, వాళ్ళ పార్టీలో చెప్పుకోవాలి. నేను చెప్తున్నా, ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా సరే బలహీన వర్గాలకు అన్యాయం జరిగినప్పుడు నాలాంటి వాళ్ళు క్వశ్చన్ చేయడం అని నా బాధ్యత.
రైట్.
ఎందుకంటే నువ్వు ఆందోళనలో బీఎస్పీ నుంచి పోటీ చేసినటువంటి చారి ఉన్నాడు గతంలో, మీకు గుర్తుందా?
అవును అవును.
చారి అంటే బీసీ బిడ్డే కదా, స్వర్ణకారుడు. నిన్న చేనేత కార్మికుడు, బీసీ బిడ్డే కదా. ఇక్కడ ఉండి నువ్వు హైదరాబాద్ కేంద్రంగా మధు ముదిరాజ్, నీలం మధు ముదిరాజ్, ఎక్కడి నుంచి మన మెదక్ నుంచి పోటీ చేస్తే ఆయనను కూడా గెలవనీయాలా నువ్వు?
నీలం మధు ముదిరాజ్ కోమటిరెడ్డి
కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయనను కూడా గెలవనీయాలే.
ఎందుకట్లా?
ఏంటే నేనెవరు చెప్తే వాళ్ళే గెలవాలి రాష్ట్ర వ్యాప్తంగా.
సంబంధం లేదు కదా మెదక్ కదా.
కాబట్టి సామాజిక ఏదైనా సరే రాష్ట్రంలో నా రెడ్డి పెత్తనం ఉండాలి.
అది మెదక్ కదా.
మేము చెప్పిన వాళ్ళకే అంతే కదా.
ఎవరికి ఇవ్వాలి టికెట్ అని ఉండే
బీసీసీఎల్ అయినా, ఎస్సీసీఎల్ అయినా, ఎస్టీసీఎల్ అయినా మేము అందుకే మేము ఏం చెప్పాము, ఇది కాంగ్రెస్ పార్టీ కాదు, ఇది రెడ్ల పార్టీ. ఇది రెడ్ల పార్టీ అని ఎప్పటి నుంచి చెప్తున్నాం, మేము చెప్పుడు కాదు, కాన్షీరామ్ సరే చెప్పిండు. తెలంగాణలో ఇది కాంగ్రెస్ పార్టీ, ఆంధ్రాలో టీడీపీ కమ్మల పార్టీ అంతేగా బ్రదర్.
అంతే.
మీ పార్టీ నిజంగా సామాజిక వర్గాలకు పెద్దపీట వేసినట్టయితే కనుక ఎందుకు మీరు అందరినీ సమానంగా చూడరు? ఇప్పుడు నువ్వు ఒక ఎమ్మెల్యే, ఆయన ఒక ఎమ్మెల్యే, నువ్వు ఒక ఎస్సీ ఎమ్మెల్సీ ఉంటావు, ఆయన ఒక రెడ్డి ఎమ్మెల్సీ ఉంటాడు. కులం వేరైనప్పుడు కూడా రాజ్యాంగం సమానం అని చెప్తుంది కదా, ఇద్దరు ఎమ్మెల్సీలే కదా. కాబట్టి ఇదొక రకమైన ఆధిపత్యం. మళ్ళీ అది కాకుండా రౌడీజం, గుండాయిజం, ఎవరు మాట్లాడితే వాడిని కిడ్నాప్ చేపిస్తా, పోలీసు వాళ్ళు నా చేతులు ఉన్నారు, అధికార యంత్రాంగం నా చేతులు ఉన్నది, మేనేజ్ చేస్తా అంటే ఎన్ని రోజులు నడుస్తుంది అరాచకం చెప్పండి. అందుకే మేము మళ్ళీ హిడ్మాలు పుడతారని చెప్పేది ఇదికే. హిడ్మాలు ఎందుకు పుడతారు అనుకున్నాం? ఎందుకే పుడతారు, దొరలు భూస్వాములు.
ఎందుకే
వెనకట రాచరికం నిజామని ఇట్లా చేసిండా, బ్రిటిష్ వాడని ఇట్లా చేసిండా, మూత్రం తాగిపిస్తావా? ఏమన్నట్టు ఇది?
చర్యలు ఉంటాయంటావా కోమటిరెడ్డి పైన? అంటే అనుచరులే చేసిరు కాబట్టి ఈయన దాని గురించి ఈయన బయటకు వచ్చి మాట్లాడాలా?
ఇప్పుడు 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 కేంద్రం ఇటువంటి వాటి ఇప్పుడు ఇటువంటి ఎక్కువ బీజేపీ పాలిత రాష్ట్రాలలో జరిగేటి ఈ మూత్రం తాగించడాలు, దళితులు బీసీలో ఎస్టీలో మీసాలు పెంచుకుంటే గుండ్లు కొట్టించడాలు, గుర్రం ఎక్కితే దింపి కొట్టడాలు, తెల్ల బట్టలు వేసుకుంటే దళితులే చింపడాలు, ఇటువంటి అరాచకాలను ఎక్కువ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరిగేటి.
మీడియా కూడా ఎందుకు అడుగుతలేదు? రైట్,
ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చూసిన తర్వాత మనం ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో బతుకుతా ఉన్నామా లేకపోతే బీజేపీ కనుసన్నల్లో ఇక్కడ పరిపాలన జరుగుతున్నా అనేటువంటి భయంలో బతుకుతా ఉన్నాం. కాబట్టి అంతే కదా బ్రదర్, అట్లనే అనుకోవాలి. మీరు ఎప్పుడు ఎక్కువ నార్త్ లో చూస్తూ ఉంటారు ఇటువంటి రోజుకో వార్తలు వస్తూ ఉంటాయి, చూస్తుంటారు.
చాలా వరకు కూడా చూస్తుంటాం
కాబట్టి ఈ
ఖచ్చితంగా. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు,
కోదాడ నుంచి ఉన్నాడు ఆయన,
ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి గారు ఉన్నారు ఈ నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి.
అవును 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 అవును
అంతకుముందుకు పెద్ద పెద్ద దామోదర్ రెడ్డి గారు, ఉప్పునుతల పురుషోత్తం రెడ్డి గారు, ఇట్లా చాలా మంది పెద్ద నాయకులు ఉన్నారు.
అవును అవును అవును.
కానీ వీళ్ళ వీళ్ళ అండర్లైన్ ఎందుకు నడుస్తుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక్కటి ఇప్పుడు అంటే వీళ్ళు ఒక పార్టీలో వండుకుంటూ ఇంకో పార్టీ కోర్టులుగా పనిచేస్తారు.
ఓకే, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి
నెంబర్ వన్ మరి అంతే కదా. నువ్వు నువ్వు రా ఈ ఇప్పుడు
అంటే బీఆర్ఎస్ స్వింగులు ఉన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ ఉంటున్నా వీళ్ళు?
వీళ్ళు ఎప్పుడు బీఆర్ఎస్ కండ కప్పుకున్న వాళ్ళు కాదు కదా, బీజేపీలకు పోయిన వాళ్ళ తమ్ముడు.
లేదు లేదు, అంటే మామూలుగా ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు కదా, అలా బాగున్నారంటారా?
ఇప్పుడు అట్లనే అనుమానించాలి కదా. ఇప్పుడు ఇప్పుడు సరే వాళ్ళు ఎల్లకన్నా పోనీ ఏమైనా చేసుకునే కానీ కానీ మీరు ఇప్పుడు వాళ్ళ అన్ననేమో కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు, వాళ్ళ తమ్ముడు బీజేపీలో పార్టీ పోతాడు. నువ్వేమో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం ప్రచారానికి రావు. ఆయన బీజేపీలోకి పోతే కాంగ్రెస్ నాయకులు విమర్శిస్తే ఖబర్దారాన్ని వాళ్ళ అన్న ఇలా తమ్ముడికి సపోర్ట్ చేస్తాడు. నువ్వు పార్టీ లైన్లో నువ్వు నువ్వు పార్టీ లైన్లో అదే నువ్వు పార్టీ లైన్లో పార్టీ కోసం పనిచేస్తావా, నీ కుటుంబం కోసం నీ తమ్ముడు ఏ పార్టీలో గెలవాలనుకుంటే నువ్వు పార్టీ సిద్ధాంతకర్తం ఎట్లయితావు?
ఫోన్ చేసి మాట్లాడండి కదా, మునుగోడు అప్పుడు ఫోన్ చేసి మాట్లాడండి కదా.
పార్టీ సిద్ధాంతం కోసం పనిచేసినట్టు ఎట్లయితావు? నీ కుటుంబం కోసం పనిచేసినవాడు అవుతావు.
అద్దంకి దయాకర్ అప్పుడు మాట్లాడడం ఉంటే ఉండే లేకపోతే దే అనే మాట మాట్లాడండి కదా,
ఇప్పుడు అద్దంకి దయాకర్ని చంపేస్తామనేటువంటి వ్యాఖ్యలు కూడా చేశారంట.
రైట్. అద్దంకి దయాకర్ మాట్లాడిన తర్వాత అదే ఆయన రాజకీయ రాజకీయంగా భూస్థాపితం కానీ అదే కారణమా, కోమటిరెడ్డి కారణమా?
ఇప్పుడు నిజాయితీ కలిగిన వాళ్ళు, నిబద్ధత కలిగిన వాళ్ళు, ప్రజల కోసం నిస్వార్థంగా మాట్లాడే వాళ్ళు, పనిచేసే వాళ్ళు రాజకీయాల్లో సక్సెస్ కారు అనేటువంటి ఏదైతే ఉందో
కోమటిరెడ్డి దొక్కేసినట్రా అద్దంకి దయాకర్ని?
ఇప్పుడు ఇప్పుడు అందరు ఇప్పుడు నేనేమంటున్నా అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని రాజకీయంగా మీరే సమాజ్ చేయండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి మానవత్వం ఉన్నటువంటి ఇంతకుముందు పేదలకు భూములు పంచినటువంటి రెడ్లు, మీరు అందరూ ఒకటై ఈ ఈ పార్టీని బొందబెట్టండి, బీజేపీ కాంగ్రెస్ పార్టీలను బొందబెట్టండి, బహుజన రాజ్యాన్ని బహుజన నెలగొండని బహుజన కొండగా చేయండి. ఏమంటావు? అప్పుడు రావాలి కదా నీ దగ్గరికి, అయ్యా నాకు ఈ పని ఉందని నీ దగ్గర రావాలి, ఆయన దగ్గర నువ్వు పోడేంది?
ఇదే అద్దంకి దయాకర్
రీ డిజైన్ల పేరుతోని కాంట్రాక్టర్లు కావాలి నీకు, కమిషన్లు కావాలి, కేంద్రం నుంచి కూడా నాకు సంబంధాలు ఉంటాయి. అదే ఒక ఫ్యూడల్ అక్కడ
దీనికి ఆన్సర్ చెప్పలే మీరు. ఇప్పుడు అద్దంకి దయాకర్ మాట్లాడిన మాటల తర్వాత ఆయనకు చాలా రోజుల తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చినారు.
అవును
తుంగతుర్తి ఎక్స్పెక్ట్ చేసిండు, టికెట్ రాలే ఆయనకి.
అవును అవును
రేవంత్ రెడ్డికి కోమటిరెడ్డికి ఒక ఒప్పందం జరిగింది, అద్దంకి దయాకర్ని మాత్రం మీరు లెఫ్ట్ ఇయ్యద్దా, అప్పుడే నేను మీకు సపోర్ట్ చేస్తా అనేది. ఇద్దరు రెడ్లు కలిసి కుమ్మక్కైనారు, అద్దంకి దయాకర్ని తొక్కేసి రాజకీయంగా. నిజమేనా? దీనిపైన ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు నిజమేనా అంటే నిజమే అనుకోవాలి కదా. సరే, రేవంత్ రెడ్డి గారు ఆయన నిర్ణయం తీసుకునేటువంటి స్థాయిలో ఆయన లేడు, నన్ను క్షమించు దయాకర్ అని కూడా చెప్పిండు ఆయన. మీరు ఆశించనటు మీరు ఊహించనటువంటి పదవిలో కూర్చుంటాడు అద్దంకి దయాకర్, నా తమ్ముడు లాంటి అని భుజాల మీద చేసి భుజాన్ని తడిపిండు.
పదవి పదవి
సంతోషం. అద్దంకి దయాకర్ అన్న బలహీన వర్గాల గురించి నిరంతరం మాట్లాడతాడు, ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడతాడు, లేకపోతే సెక్యులర్ వాదం గురించి మాట్లాడతాడు, అద్భుతమైనటువంటి మేధావి, ఇంటలెక్చువల్, బహుజన వర్గాల గురించి మాట్లాడతాడు. ఏది ఉన్నా సరే నిర్మోహమాటంగా కల్మషం లేకుండా మాట్లాడతాడు. ఒక ఒక పార్టీ ఆయనని వేరే ముద్రేసేటువంటి ప్రయత్నం చేసింది కానీ వాళ్ళే ఫెయిల్ అయిపోయారు. ఆయన ఆ ముద్రేసిన తర్వాతనే ఎమ్మెల్సీ అయ్యిండు. అంటే ఇదైతే ఉన్నది.
ఏ ముద్రేసిరు?
ఇప్పుడు ఇప్పుడు పాకిస్తాన్ ప్రేమికుడు అని ముద్రేశారు కదా, వీళ్ళేమో ఈ దేశం వాళ్ళు అయినట్టు బయట దేశం నుంచి బతుకొచ్చిన ఆర్యులు, ఈయన పాకిస్తాన్ వాడు అని చెప్తే మేము ఇక్కడ వాళ్ళు నమ్ముతారా? వాళ్ళే ఆర్యులు బయట దేశం నుంచి బతుకొచ్చిన వాళ్ళు.
రైట్.
నేను చెప్పుడు కాదు, ఇప్పుడు ఉన్నటువంటి ఇలా మల్లికార్జున ఖర్గే చెప్పిండు, ఆ బార్సే ఆయే, ఆ ఆప్ జిత్నా లోగే ఆర్యో ఆప్ బార్సే ఆయా అని చెప్పిండు. నేను చెప్పుడు కాదు, అలా పార్లమెంట్ సాక్షి చెప్పిండు. అంటే మీరు బతుకొచ్చిన వాళ్ళు దేశానికి బతుకొచ్చిన వాళ్ళు బతుకొచ్చినట్టుగా ఉండాలి. కాబట్టి చరిత్ర లోపలికి పోతే మీరు పొద్దున్న లేస్తే అదే పని, మీకు సబ్జెక్ట్ మాట్లాడరు మీరు. ఇప్పుడు రాజకీయ నాయకుడు మౌలిక సదుపాయాల మీద మాట్లాడాలి, రాజకీయ పార్టీ ఇచ్చినటువంటి హామీల మీద మాట్లాడాలి. నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, ఎంప్లాయ్మెంటు, ఓకేనా, ఇటువంటి ఇటువంటి వాటి మీద మాట్లాడాలి. అదే కాదు వీళ్ళకి కావాల్సింది. కులం పలానుడు కులం ఏంది, పలానుడు మతం ఏంది, ఇదే వాడే చికెన్ తింటాడా, ఇది తింటాడా, అది తింటాడా అంటే ఇటువంటి విమర్శలు వస్తాయి. మరి నువ్వు వద్దన్నదే, నువ్వు పలాందే తినాలి, పలాన్ దేవుణ్ణి మొక్కాలంటే నువ్వు వద్దన్నదే నేను మొక్కుతా, నువ్వు తినొద్దన్నదే నేను తింటా. కాబట్టి ఎవరు తిండి వాళ్ళు తినొచ్చు, ఎవరు దేవుని వాళ్ళు మొక్కుకోవచ్చు, అందరినీ సమానంగా గౌరవించాలి, అందరం కలిసి బతకాలంటే ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అద్దంకి దయాకర్ నా మాట వినాలి, లేకపోతే చెదు చెదుకు సుధాకర్ గారిని నేను అందరూ నా కాళ్ళే మొక్కాలి, నాకే దండం పెట్టాలంటే ఎంతమందిని చంపుతావు కోమటిరెడ్డి వెంకటరెడ్డి? నువ్వు ఎంతమందిని చంపుతావు? నయం అయితే లేడు కానీ నీ అనుచరుడు, నీ అనుచరుడు నయం అయితే లేడు కదా, అప్పుడైతే చంపించినవు నయం అడ్డం పెట్టి చాలా మందిని. ఇప్పుడు ఎంతమంది చంపిస్తావు? చంపి చంపించి సంతాప సభలకు పోతాడు అనేటువంటి విమర్శ కూడా ఆయన మీద ఉన్నది.
కోమటిరెడ్డి రా- వెంకటరెడ్డి.
మరి అంతే కదా, రాజకీయాలలో మీరు రంగం సినిమా చూసిరా, అటువంటి రాజకీయాలు చేస్తాడు ఈయన.
ఉమ్. ఉమ్.
కాబట్టి నీ కుట్రలు కుతంత్రాలు ఒక్కొక్కటి బయటపడతా ఉన్నాయి. నువ్వు బీసీ సమాజాన్ని అవమానించినవు, బహుజన బహుజన సమాజాన్ని అవమానించినవు.
అయిపోయిందంటారా? ఫుల్ స్టాప్ పెడతారా?
కాబట్టి నీ దగ్గర డబ్బులు శాశ్వతంగా ఉంటాయనుకుంటున్నావు. ఓటరు కోటర్ అయినంత వరకే మీ ఆటలు సాగుతాయి అన్నాడు ఎవరు?
ఉమ్.
అందెశ్రీ గారు. ఓటరు షూటర్ అయింది అనుకో, కథం కథం.
ఉమ్.
ఓటరు షూటర్ అయితే తుపాకీ గుండుతోనే కాదు ఓటుతో కూడా పేలుస్తుడు. పేలుస్తుడు మీన్స్ నీకు డిపాజిట్లు కూడా రాకుండా చేస్తే నువ్వు ఆడికి పోతావు, ఏ అసెంబ్లీకి పోతావు, ఏ పార్లమెంట్కి పోతావు, ఆడికి పోతావు, మీ తమ్ముడు ఆడికి పోతావు, నువ్వు ఆడికి పోతావు.
తమ్ముడు తమ్ముడు పరిస్థితి ఏంది? తమ్ముడు మెంటాలిటీ ఎట్లుంటుంది అంటారు?
ఇప్పుడు దొందు దొందే, దొందు దొందే.
అంతేనా? వైన్ షాపులు బంద్ చేపిస్తుండు, ఫోర్ ఓ క్లాక్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు నడవాలా, బెల్ట్ షాపులు ఉండొద్దు.
మరి అన్ని బంద్ చేపిస్తుండు, బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తుండు మళ్ళీ రేవంత్ రెడ్డిని?
ఏమని?
అన్ని బాగానే ఉన్నాయి, మంత్రి పదవి కోసం బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తుండు?
ఉమ్.
ఎవరు క్యాబినెట్లో ఎంతమంది ఉన్నారు? ఏ సామాజిక వర్గాలు ఎంతమంది ఉన్నారు ముఖ్యమంత్రి గారి క్యాబినెట్లో?
ఉమ్. ఉమ్.
నీ నీ కాంట్రాక్టర్లు కావాలా నువ్వు దేనికి? మరి రేవంత్ రెడ్డి అంత షెడ్యూల్ అంటే ఇన్ని కోట్లకు అమ్ముడు పోయిండు లేరు, ఈరోజు మోడీ గాలి వీస్తుంది అట్లా ఇట్టా అన్నావు కదా, మళ్ళీ ఎందుకు మాటి ఇటు మారినావు? అంతకన్నా రేవంత్ రెడ్డి తిట్టావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చినావు ఇటు? ఏదో ఒక స్టాండ్, ఏదో ఒకటి. కాబట్టి మీ అరాచకాలు ఎవరు ఏమంటారు చూస్తూ ఇట్లా ఊరుకుంటు, మీకు అభిమానులు ఉంటే ఉండొచ్చు, కొడతారో సంపదనో మీరు ఏమైనా చేసుకోండి, కానీ మీరు మాత్రం రాజకీయ సమాధి కావడం ఖాయం. మీరు మీ ప్రవర్తన మార్చుకోండి, బహుజన సమాజానికి క్షమాపణ చెప్పండి. మీరు ఏదైనా కట్టించుండొచ్చు, ఏ మీ సొంత డబ్బులతో కట్టేయాలి కదా. ఒకవేళ మీ సొంత డబ్బులు అయితే కనుక వందల వేల ఎకరాలు మీ దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చిన ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పండి. మీరు ఏమైనా మొద్దులు కొట్టిన వాళ్ళ, లేకపోతే పొలం కాడికి పోయి నాటేసిన వాళ్ళ, కొత్త కోసిన వాళ్ళ, మళ్ళీ ఉద్యోగం చేసి సంపాదించిన వాళ్ళ, యా నుంచి వచ్చినాయి? యా నుంచి వచ్చినాయి వందల వేల ఎకరాలు మీ దగ్గర? నల్గొండలో ఉన్నటువంటి గొప్ప గొప్ప మహనీయులు రెడ్లు భూములు పంచిపెట్టారు. మీరు మీరు పంచండి, మీరు మీరు అట్లా పంచండి. రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంచోడు అని నేనే చెప్తాను.
రైట్ శ్యామ్ గారు, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.